గుర్తేడులో గిరిజనుల వినూత్న రీతిలో ఆందోళన చేపట్టారు గుర్తేడు మండల కేంద్రంగా ప్రకటించాలని ఐదు పంచాయతీలలో ఉన్న యాభై తొమ్మిది గిరిజన గ్రామస్తులు ఆందోళన చేస్తారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ రీతిలో టేకు ఆకుపై గుర్తేడు మండల కేంద్రంగా ప్రకటించాలని తమ బాధలను అక్షరాలుగా మలిచి ఉత్తరంగా తమ విజ్ఞప్తిని తెలిపారు ఉత్తరాలు రాయడానికి అవకాశం లేకపోవడంతో టేకు ఆకులు ఉత్తరాలుగా మలుచుకుని గుర్తేడుని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కేంద్రానికి వెళ్లాలంటే రెండు వందల యాభై కిలోమీటర్లు వెళ్లాల్సి వస్తుందని గుర్తేడు మండలం కేంద్రంగా చేస్తే దగ్గరలో ఉన్న పాతకోట గుర్తేడు కానివాడ దారగడ్డ బొడ్డగాడి పంచాయతీలకు ఇప్పుడు తరం యువతకు మంచి జరుగుతుందని గిరిజనులు డిమాండ్ చేస్తారు ദൂര ദൂരം നടക്ക ಸಿಗನಲ್ ಸರಿ ಮಾಡಿ కారాలండి మరి ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి బహిరంగి రెండు మండలాలుగా విభజించి అప్పర్ గుర్తేడు మండలంగా మరి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ గారి ద్వారా మరి దీనికి గుర్తేడు దారగడ్డ బొడ్డగండి కానివాడ పాతకోట ఈ పాతకోట కానివాడ పాతకోట ఈ పంచాయతీల వల్ల మరి చాలా ఇబ్బందులకు గురవుతున్నాం వైరగ మండలం కేంద్రం వెళ్ళాలంటే మేము నూట యాభై కిలోమీటర్లు వెళ్ళాలి ఇప్పుడు ప్రభుత్వం వారు మాకు సానుకూలంగా స్పందించినప్పుడు ఈయన కుట్ర వాళ్ళ మాకు ఇబ్బందిగా ఉంది ఏమాత్రం ఈయన మరి మాకు అడ్డంకుగా ఉంటే మేము ఇంకా చాలా ఉధృతంగా పోరాటం చేయడానికి ముందుకు వస్తాం కాబట్టి దయచేసి శ్రీ ప్రభుత్వం వారు ఆలోచించి గుర్తేడిని వెంటనే మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుచున్నాం పంచాయతీలో ఉన్న ఈ యాభై తొమ్మిది గ్రామాల్లో సుమారు ఇరవై వేల మంది జనాభా కలిగి ఉన్న గ్రామాలు మాయి గిరిజన గ్రామాలు మరి వీళ్ళకి మీరు మండల కేంద్రంగా ప్రకటిస్తారు తీర్చుకోండి ఏ ఏమాత్రం దీంట్లో ఆలస్యం వహించినా అశ్రద్ధ చూపినా మేము ఇంకా పోరాటాన్ని ఉధృతం చేస్తామని మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం ఇరవై వేల మంది జనభ కలిగినటువంటి ప్రాంతం ఈ గురి ఈ గుర్తేడు ప్రాంతం అనేది ఆల్రెడీ అభివృద్ధి చెందింది ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉన్నాయి అన్నున్నాయి కానీ ఇప్పటికీ ఇంతకుముందు మేము చాలా ఇబ్బందులు పడ్డాం వైరంవరం ఇక్కడ నుండి వైరంవరం నూట యాభై తొమ్మిది కిలోమీటర్లు వెళ్ళి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చింది మళ్ళీ ఆ పరిస్థితి మాకు రాకుండా చేయవలసిందిగా శ్రీ ప్రభుత్వం వారిని మేము కోరుతున్నాం అలాగే మండలమే మండలానికి అప్పర ప్రాంతంలో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారని చెప్పేసి రెండు మండలాలుగా విభజించి ఈ ఐదు పంచాయతీలకు ప్రభుత్వం వారు గిజిపు నోటిఫికేషన్ ఇచ్చారు గుట్టేళ్ళు మండలం పెట్టమని కానీ ఈ ఐదు పంచాయతీల జనాభా యాభై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి ఈ బొడ్డగా పంచాయతీలో ఒకే గ్రామానికి చెందిన డొంకరాయిలోన ఒక గిరిజనేతుడైన రమణి అతను పెట్టి మా గ్రామంలో ఈ ఒక గ్రామంలో మండలం కావాలని చెప్పి అడ్డు చేస్తారు ఇక్కడ సుమారుగా ఇరవై వేల మంది జనాభా కలిగిన ఈ గ్రామం ఉంది కానీ అతను ఇక్కడ అడ్డు చేయాలని చెప్పి ప్రభుత్వంతో మరి మండలం డొంగరాలు పెట్టాలని చెప్పేసి అతను మాట్లాడుతున్నాడు అది తొంభై తొమ్మిది సంవత్సరాలు లీగు తీసుకున్న జనుకో సంస్థ అక్కడ పెట్టడానికి ఏమీ లేదు ఆ జనుకో వాళ్ళు లేచిపో మందరు లేచిపోవాలా కానీ ఇక్కడ మేమేనో పురాతనం నుంచి నూట యాభై కిలోమీటర్లు మాకు మండల విషయం ఏదైనా కావాల్స్తే వైరామరం వెళ్ళవలసి వస్తుంది మా బాధను అనుసరించి ప్రభుత్వం వారు మండల కేంద్రంగా ప్రకటించిన ఈ గుత్తడులో మండల కేంద్రం పెట్టాలి ఒకవేళ మండల కేంద్రం పెట్టకుండా అడ్డుబాటు చేస్తే ఈ యొక్క ఈ యొక్క మరి ఉద్రిత చేస్తాము ఈ యొక్క దన్నను కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం వారు మా గిరిజనేతల బా బాధను అనుసరించి ఇరవై వేల మంది జనాభా కలిగిన మా ఐదు పంచాయతీల గ్రా ప్రజల యొక్క బావిని విని దయచేసి మా గుర్తి మండలంలో మీరు ఆల్రెడీ గెజిట్ గెజిటి నోటిఫికేషన్ ఇచ్చేశారు దీనే కొనసాగించాలని ఒకవేళ గిరిజనేతరులు మాపైన ఎటువంటి మరి కుయ్యులకు పాల్పడి వాళ్ళు చేసిన దాన్ని అటంకపరిచి మా గిరిజనులకే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ప్రభుత్వం వారు ఇచ్చిన ఆ గె గెజిట్ నోటిఫికేషన్ని మరి ఆమోదించి మరి ఇంకెక్కడైనా మండల కేంద్రం ఏదైనా చేయాలని ఎవరైనా చెప్పినా కూడాను దాన్ని తొలగించి మా గుర్తేడికి మీరు చేసిన గెజిప్ నోటిఫికేషన్ ప్రకారంగా మా మండలం ఇక్కడే కావాలని మేము కోరుతున్నాం కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆలోచించి మాకు ఇచ్చిన ఈ గుర్తేడు మండలాన్ని మీరు కొనసాగించాలని మేము కోరు ప్రార్థిస్తున్నాం గ్రామంలో గుర్తేడు మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని కోరుతున్నాం పంచాయతీలో ఇక్కడే ఉదరించాలి మాకు ఎందుకంటే ఇక్కడ ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడుతు లెగిసి వస్తున్నాము మరి ఇలాగ మండలంగాని మాకు ఇక్కడ చేసినట్టు కాకపోతే మేము ఇంకా ఉద్రిగం చేస్తామని మరి మరి మనం చేస్తున్నాం గుర్తేడు పాతకోట కానివాడ బుడ్డగండి దారగడ్డ ఈ ఐదు పంచాయతీల్లోన మేము పూర్వము ఇక్కడ మా పెద్దలు నివసించేటప్పుడు ముఠా సిస్టంలో ముఠాదారి పరిపాలనలో గుర్దేడుకు ముఠాదారి సిస్టమ్ ఇచ్చారు అలాగే గు మా పరిపాలనలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మన నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు సిరిసా మన ఎమ్మెల్యే గారు ఆదివారంలో మాకు ఇక్కడ మండలం చేయాలని మేము కోరుకుంటున్నాం అలాగే మేము ఏ కేసు సర్టిఫికేట్ కావాలన్నా వైరంవరం వెళ్ళాలంటే రంపచోడరా నుంచి రెండు రోజులు పట్టేది అక్కడ వై వైరావరం వెళ్ళిన తర్వాత ఎంఆర్ఓ గారు ఉన్నారు ఎంఆర్ఓ గారు ఉంటే డీడి గారు ఉన్నారు డిడి గారు ఉంటే ఒక విఆర్ఓ గారు ఉన్నారు అలాగే ఎన్నో బాధలు పడ్డాం మా పిల్లలకి చాలా ఇబ్బందులు పడ్డాం కాబట్టి హెడ్ మా గుర్తేడు పంచాయతీలో మండలం ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం గుర్తెడు మండలంగా మాకు ఇక్కడ ప్రకటించి మాకు గుర్తేడులో మాకు ఈ మండలం ఏర్పాటు చేయాలి ముందు రెండు వందల కిలోమీటర్లు నడిచిపోయేవారము వేరవరం ఖాళీ ఇబ్బందులు పడేవారము అది కాకుండా మాకు ఈ మందల మందల కేంద్రం మా ఇక్కడ గుత్తెడు కూడా ఏర్పాటు చేస్తే మాకు చాలా దగ్గరగా ఉంటుంది మొత్తము ఆరు పంచాయతీల వారికి దగ్గర అదే డొంకరాయ అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు ఇలా నడిచిపోవాలి అయితే కొండల మీద నడిచిపోవాలి ఇలాగైతే రెండు ఒక ఎనభై కిలోమీటర్లు ఉంటుందండి వరకుంటా మీదుగా అక్కడ కాకుండా మాకు గుత్తేడులో మండలం ఏర్పాటు చేస్తే మా అందరికీ బాగుంటుందని మేమందరం కోరుకుంటున్నాం మన పంచాయతీ గుర్తేడు నుండి వైరావన్ నూట యాభై కిలోమీటర్లు ఉండేది చాలా ఇబ్బందులు పడేవాళ్ళం కానీ మన ముఖ్యమంత్రి దాయ వల్ల ఈరోజు రెండు మండలాలుగా విభజించండి వైరావర్ అని ఆదేశాలు జారీ చేసి ఉన్నారు అదేవిధంగా గజెట్ నోటిఫికేషన్ వాళ్ళు గుర్తేడు గ్రామాన్ని పన్ను మండలంగా చేయాలని విడుదల చేశారు అయితే ఏంటంటే కొంతమంది వాళ్ళ స్వ స్వార్థ ప్రయోజనాల కోసము డొంకరాయిని మండలంగా చేయాలి అక్కడ అని చెప్పేసి అన్ని ఉన్నారు కానీ గుర్తేడు గ్రామాన్ని ఈ యొక్క మండలంగా తయారు చేసేసి మా మన పవన్ కళ్యాణ్ గారు అలాగే ఎమ్మెల్యే గారు మాకు మండలం ప్రకటించి మా యొక్క గ్రామ ప్రజల్ని సుఖ సంతోషాల్లో ఉంచి అన్ని విధాలుగా కాశ కాపాడతారని ఈ మీడియా ముఖం ద్వారా మేము